ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పురగాన్ని అరెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి వస్తాడని మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు గజంకొక పోలీసుని పెట్టిండ్రు ఇక దానికి పోతాడట నీ గొప్పతనం ఏంది నాయన గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్దరిస్తా అని మాట్లాడుతున్నావు అది కూడా దేనికోసం పోతున్నావు ఎనకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ గత్రినికి పోతున్నావు నువ్వు నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు కొత్తగా కట్టింది లేదు కొత్తగా మంజూరు చేసింది లేదు ఆనాడు సబితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ గత్రిణికి పోయింది రేవంత్ రెడ్డి ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంట నువ్వు చేసింది ఏమున్నది బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ చూడు కట్టెల జేబులు పెట్టుకొని తిరుగుతున్నాడు అంతకు స్కూటీలు ఇస్తా అని మోసం చేస్తాయి నిరుద్యోగ భృతి అని మోసం తులం బంగారం అని మోసం ఆ రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేస్తే ఏది ఏవైతే ఇంకేదో ఏవైతే ఉస్మానియా ఉస్మాని యూనివర్సిటీకి పోలీసులు పెట్టుకొని రాబట్టివి దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసులు లేకుండా ఒక్కరివి రా ఒక్కరివి యూనివర్సిటీకి వెనకట నాకు బాగా గుర్తు అప్పుడు తెలంగాణ ఉద్యమం బాగా నడుస్తుండే రెండు వేల పన్నెండులో వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలు ఉండరు ఈయన ఇంకా కొంతమంది ఉస్మాని యూనివర్సిటీకి వచ్చారు ఈయన కూడా వచ్చింది అలా వీళ్ళందరూ ఉస్మాని యూనివర్సిటీకి వస్తే పిల్లలు ఇయర్ మయర అందుకున్నారు సందులో కూడా రేవంత్ రెడ్డి అప్పుడు సందులగా ఉరికినోడు తెలంగాణ ఉద్యమంలో ఇవాళ నేనేందో వచ్చిన అని మాట్లాడుతున్నారు ఇవాళ ప్రజలకు అన్ని తెలుసు ఇప్పటికైనా ఉస్మాని యూనివర్సిటీలో భేషరతగా మీకు ఇచ్చిన హామీలు అమలు చేయనందుకు క్షమాపణ చెప్తున్నా అని శంపలేసుకో ఎప్పట్లో ఒక చేస్తావో చెప్పును